నా ప్రియమైన సహోదరులారా, చాలామంది చెప్తూ ఉంటారు కదా, మాకు దిష్టి తగిలింది, మా పిల్లలకు దిష్టి తగిలింది, ఏదో అంటింది, ఏదో వాలింది, ఏదో సోకింది అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. అయితే మిత్రులారా, నేను ఇవాల్టి వీడియోలో మీకు రెండు చిన్న సూరాలు చెప్తాను. ఈ సూరాలు చదివి వారిపై దమ్ చేయడం వల్ల, సరేనా, వారిపై దమ్ చేయడం వల్ల ఆ సూరాలు చదివి ఇన్షాల్లా వారికి ఎవరికైతే దిష్టి తగిలిందో లేదంటే ఏదైనా వాలిందో అది కూడా అల్లాహ్ తబారక్ తాలా వారిని రక్షిస్తాడు, ఆ యొక్క దిష్టి నుండి వారిని కాపాడుతాడు. సరేనా? ఆ సూరాలు మీకు తెలుసు మిత్రులారా, కానీ దాని యొక్క వాల్యూ అనేది మనకు తెలియదు అంతే. ఆ సూరాలు ఏమిటి అంటే సూరే ఫలక్ మరియు సూరే నాస్. సూరే ఫలక్ మరియు సూరే నాస్, ఈ రెండు సూరాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ తాలాతోటి ఈ రెండు సూరాలు చదివి వేడుకునేవారు. ఏ అల్లా, నాకు జిన్నాతుల నుండి శైతాను యొక్క కీడు నుండి రక్షించు అల్లాని అల్లాహ్ తాలాతోటి వేడుకునేవారు. అర్థమైందా? మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా చెప్పారు, ఎవరైతే పొద్దున మరియు సాయంత్రం మూడు మూడు సార్లు అంటే కుల్ హువల్లాహు అహద్, సూరే ఫలక్ అంటే కులౌజ్ బ్రబ్బిల్ ఫలక్ మరియు సూరే నాస్ అంటే కులౌజ్ బ్రబ్బిన్ నాస్, ఈ మూడు సూరాలు మూడు మూడు సార్లు పొద్దున 3 సార్లు మరియు సాయంత్రం 3 సార్లు చదువుతారో వారిటి అల్లాహ్ తబారక్ తాలా ప్రతి ఒక్క కీడు నుండి అల్లాహ్ తాలా వారిని రక్షిస్తాడు. అంటే నరదృష్టి నుండి, సరేనా, జిన్నాతుల యొక్క ప్రభావం నుండి మరియు శైతాన్ యొక్క కీడు నుండి, వీటన్నిటి నుండి ప్రతి ఒక్క కీడు నుండి దిష్టి నుండి అల్లాహ్ తబారక్ తాలా వారిని రక్షిస్తాడు అని చెప్పారు. మన పిల్లలకు ఏదైనా దిష్టి తగిలినట్టు అనిపిస్తే మనం ఈ సూరాలు చదివి వారిపై దమ్ చేయండి. దమ్ ఎలా చేయాలి అంటే ఈ సూరాలు చదవండి, కుల్ హువల్లాహు అహద్ మరియు కులౌజ్ బ్రబ్బిల్ ఫలక్ మరియు కులౌజ్ బ్రబ్బిన్ నాస్, ఈ మూడు సూరాలు ప్రతి ఒక్కరికి గుర్తుకుంటాయి. సరేనా? నమాజ్ చదివే సూరాలు కదా, నమాజ్లో చదివే సూరాలు ఇవి ప్రతి ఒక్కరికి గుర్తుంటాయి. అయితే ఈ మూడు సూరాలు చదివి మూడు మూడు సార్లు చదవండి. సరేనా? 3 సార్లు చదివి నీటిపైన గ్లాస్ వాటర్లో దమ్ చేయండి, ఇలా ఉఫ్ అని ఊదండి. ఊదిన తర్వాత ఆ యొక్క నీరు వారికి త్రాగించండి. సరేనా? త్రాగిస్తే ఇన్షాల్లా అల్లాహ్ తబారక్ తఆలా వారిని ఆ యొక్క దృష్టి నుండి వారిని కాపాడుతాడు. సరేనా? అల్లాహ్ మీద పూర్తి విశ్వాసంతో ఈ యొక్క అమలు చేయండి. ఈ యొక్క సూరాలు చదివి దీనిపైన అమలు చేస్తేనే మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతాయి. అర్థమైందా? మీరు తాబీసులు వేసుకోవడం వల్ల, అక్కడికి పోవడం వల్ల, అది చేయడం వల్ల, ఇది చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. సరేనా? మళ్ళీ మీ యొక్క విశ్వాసం అనేది దెబ్బతింటుంది. కాబట్టి అమలు చేయండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అమలు చేసేవారు, సహాబాలకు చెప్పారు అమలు చేయండి, చదవండి, దువాలు చదవండి, సూరాలు చదవండి అని చెప్పారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరికి కూడా తాబీసు ఇవ్వలేదు, తాబీసు ఎవరికి కూడా ఇవ్వలేదు, సహాబాలు కూడా ఎవరు కట్టుకోలేదు తాబీసులు. అందరూ అమలు చేసేవారు, చదివేవారు, దువాలు చదివేవారు, సూరాలు చదివేవారు, చదివి వాటిపైన అమలు చేసేవారు, వాటి నుండి అల్లాహ్ తాలాతోటి వేడుకునేవారు.
తద్వారా వారి యొక్క ప్రాబ్లమ్స్ అనేవి దూరం అయ్యేవి. సరేనా? వారి యొక్క కష్టాలు, బాధలు, వారికి ఏదైతే ఇబ్బంది వచ్చిందో ఆ యొక్క ఇబ్బందులన్నీ అల్లాహ్ తాలా దూరం చేసేవాడు. ఈరోజు మనం చదువుతలేము, మనం ఆ యొక్క సూరాలు చదవట్లేదు, మనం వాటిపైన అమలు చేయట్లేదు. ఏదన్నా అంటే కథం, మళ్ళీ తాబీసులు దగ్గరికి వెళ్తూ ఉంటాము. సరేనా? అయితే ఇవన్నీ కూడా వదిలిపెట్టి అమలు చేయండి. ఈ దువాల పట్ల, సూరాలు ఏవైతే ఉన్నాయో వీటి పట్ల అమలు చేయండి. అమలు చేస్తేనే మీకు ప్రయోజనం అనేది కలుగుతుంది. సరేనా? మీ పిల్లలకు కూడా ఇవి నేర్పండి, ప్రతి ఒక్కరికి గుర్తుండాలి, వీటిపైన అమలు చేయండి. చాలా పవర్ఫుల్ సూరాలు ఇవి. సరేనా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాత్రి పడుకునే ముందు కూడా ఈ సూరాలు చదివి పడుకునేవారు. ఈ సూరాలు చదివి కుల్ హువల్లాహు అహద్, కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్ మరియు కుల్ ఔజు బిరబ్బిన్ నాస్ ఇవి చదివి ఇలా చేతిపైన దమ్ చేసి ఉఫ్ అని ఊది మొత్తం బాడీ మొత్తం ఈ విధంగా చేతులను మళ్ళించేవాడు. సరేనా? ఈ విధంగా చేసి పడుకునేవారు. దీనివల్ల ప్రతి ఒక్క కీడు నుండి, శైతాను యొక్క ప్రభావం నుండి, జిన్నాతుల యొక్క ప్రభావం నుండి, చెడు జిన్నాతుల యొక్క ప్రభావం నుండి, మానవుల యొక్క చెడు దృష్టి నుండి మిమ్మల్ని అల్లాహ్ తాలా రక్షిస్తాడు. అయితే మీకు ఈ మూడు సూరాలు ఒకసారి నేను చదివి వినిపిస్తాను. సరేనా? మొట్టమొదటగా సూరా ఇఖ్లాస్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. సరేనా? చాలా చిన్న సూర ఇది, ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది, గుర్తుంచుకోవాలి కూడా. మరియు రెండవది సూరే ఫలక్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊదు బిరబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వ మిన్ షర్రి గాసికిన్ ఇదా వకబ్ వ మిన్ షర్రి నఫ్ఫాసాతి ఫిల్ ఉఖద్ వ మిన్ షర్రి హాసిదిన్ ఇదా హసద్. మరియు మూడో సూర సూరే నాస్. సరేనా? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుల్ అఊదు బిరబ్బిన్ నాస్ మలికిన్ నాస్ ఇలాహిన్ నాస్ మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్ అల్లదీ యువస్విసు ఫీ సుదూరిన్ నాస్ మినల్ జిన్నతి వన్నాస్. అంతే, ఈ మూడు సూరాలు చదవండి, వీటిపైన అమలు చేయండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.